So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో ఫస్ట్ మన న్యూస్లోకి వెళ్ళే ముందు ఒక ఇంపార్టెంట్ న్యూస్ చూడండి. కెనడాలో కెనడాలో ఎయిర్పోర్ట్లో ఒక ఫ్లైట్ ల్యాండ్ అవుతూ పల్టీ అయిపోయిందంటండి. సో అయితే ఎవరు చనిపోలేదు, చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. చూడండి, ఫ్లైట్ తిరగబడిపోయింది కెనడాలో. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ కువైట్ విషయానికి వెళ్తే రమాదాన్ రమాదాన్ టైంలో వర్కింగ్ అవర్స్ అనౌన్స్ చేశారు అఫీషియల్గా. మార్నింగ్ ఎనిమిదిన్నర నుండి పదిన్నర వరకు, అంటే మినిమం నాలుగున్నర గంటలు పనిచేయాల్సిందే. మేబీ నా నాన్ ముస్లిమ్స్కి ఎక్స్ట్రా ఉంటే ఓవర్ టైమ్గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ బయోమెట్రిక్ బయోమెట్రిక్ చేసే అధికారులు షాక్ అయిపోయారంట కువైట్లో. కారణం ఏంటంటే ఆల్రెడీ డిపోర్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ కువైట్లో ఉన్నారంటండి. ఆల్రెడీ కువైట్ నుండి డిపోర్ట్ చేయబడిన వారు ఫేక్ ఫింగర్స్తో, ఈ ఇట్లా ఫోర్జరీ చేసిన ఫేక్ ఫింగర్స్తో మళ్ళీ కువైట్లో ఉన్నారంట వాళ్ళు. సో ఇందులో డ్రైవర్స్, హౌస్ మేట్స్ భారీగా ఎక్కువ మంది ఉన్నారంట. నెక్స్ట్, ఇంతకుముందు గతంలో టిక్టాక్లో వ్యక్తిగతంగా బూతులు తిట్టుకునేవారు ఇప్పుడు ఈ మధ్యన టిక్టాక్లో జాతుల్ని, కులాల్ని ఉద్దేశించి తిట్టుకుంటున్నారండి. సో ఇది ఎంత దూరం వెళ్తుందో తెలియదు. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ అరేబియాకి వెళ్ళేవారు స్కిల్ వర్కర్స్కి స్కిల్ వెరిఫికేషన్ టెస్ట్ చేయించుకోవాలి కదా. ఇది నూట అరవై దేశాలు నూట అరవై దేశాలు ఎక్స్పెండ్ చేశారు స్కిల్ టెస్ట్. తర్వాత రియాద్లో వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డ ఒక ముగ్గురు మహిళలు పట్టుబడ్డారు, ఐదుగురు వ్యక్తులు కూడా పట్టుబడ్డారు రియాద్లో అనమాట, ఒక హోటల్ రూమ్లో. నెక్స్ట్ పద్నాలుగు మంది యామాని వాళ్ళని అరెస్ట్ చేశారండి. వీళ్ళని డిపోర్ట్ కూడా చేయనున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే భిక్షాటన భిక్షాటన కోసం ప్రలో ప్రలోభపరుస్తున్నారు చిన్నపిల్లల్ని, అది కూడా పెద్దవాళ్ళని కాదు, చిన్నపిల్లల చేత భిక్షాటన చేస్తున్నారు సౌదీలో. తర్వాత ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా రొయ్యల్ని సాగు చేసే దేశం అంటూ ఉంది అంటే అది సౌదీ అంటండి. మరి ఇంతవరకు నాకు తెలియదు, ఈరోజు న్యూస్లో వచ్చింది. అత్యధికంగా రొయ్యల్ని సాగు చేసే దేశం సౌదీ అంట ప్రపంచవ్యాప్తంగా. నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే ఎమ్రిల్ ఎమ్రిల్ గ్రూప్ ఆఫ్ కంపెనీ యుఏలో ఉందా, దుబాయ్లో దుబాయ్లో ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ రేట్ శాలరీ టైంకి ఇస్తుంది తెలియచేయండి. కొందరు మిత్రులకి జాబ్స్ వచ్చాయి ఈ కంపెనీలో. తర్వాత దుబాయ్లో రూల్స్ పాటించని ఈ బైక్స్ని, ఎలక్ట్రికల్ స్కూటర్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా జబ్ జప్తు చేస్తున్నారు అధికారులు, సీ సీజ్ చేస్తున్నారు వాటిని. తర్వాత అబుదాబి రెసిడెంట్ ఏరియాలో అగ్ని ప్రమాదం జరిగింది. సో ఎవరికి అంటే ప్రాణ నష్టం జరిగినట్టే మెసేజ్ రాలేదు కానీ, న్యూస్ రాలేదు కానీ ఆ అగ్ని ప్రమాదం జరిగింది. తర్వాత హెవీ ట్రాఫిక్ మధ్యలో కారు ఆగిపోయింది చూడండి. సో ఈ కారు కారులోంచి లక్కీ కారులో మనుషులు దిగిపోయారు. చాలా భారీ యాక్సిడెంట్ అయిన తర్వాత. సో మరి కరెక్ట్గా రోడ్ సెంటర్లో సెంటర్ లైన్లో కారు ఆగిపోయింది చూసారా, వీడియోలో మీకు డిస్ప్లే అవుతుంది చూసుకోవచ్చు. జాగ్రత్తగా ఉండాలి డ్రైవర్ మిత్రులు, మేబీ కారులో ఏదో ప్రాబ్లం వచ్చి ఉంటుంది. తర్వాత వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే ఒక ఇండియన్ డ్రైవర్కి గతంలో చూడండి, ఒక ఇండియన్ డ్రైవరు రోడ్డుకి ఆపోజిట్ డైరెక్షన్లో డ్రైవ్ చేశారని చెప్పాను కదండి, అతను అరెస్ట్ చేశారు. భారీ యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో నలుగురు చనిపోయారు, పదిహేను మంది గాయపడ్డారు. చాలా దగ్గర దగ్గర ఇరవై ఇరవై దాకా వెహికల్స్గా డ్యామేజ్ అయిపోయాయి. ఆ వ్యక్తికి ఇప్పుడు టూ ఇయర్స్ జైలు శిక్ష విధించారు. ఎందుకంటే ఆ వ్యక్తి తన స్వయంకృతాపంతో ఆ విధంగా డ్రైవ్ చేశాడని చెప్పి గమనించి సో తీ- తీర్మానం చేసి రెండు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. తర్వాత సో నెక్స్ట్ ఈ ట్రాఫిక్ సిగ్నల్ మరొక యాక్సిడెంట్ అయిందండి ఇలాంటిదే. ఆ, ట్రాఫిక్ సిగ్నల్ తప్పిదం వలన ఓమన్లో ఒక చాలా భారీ యాక్సిడెంట్ అయిందంట ఓమన్లో. నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఆ, ఒక వ్యక్తికి వంట వంట వచ్చంటండి, అతనికి జాబ్ కావాలంట. సో అంటే తబ్బాక్ అనమాట. డిస్ప్లే అవుతున్న నెంబర్ కొంచెం కాల్ చేసి జాబ్ ఉంటే చెప్పండి. నెక్స్ట్ బహ్రెయిన్లో బలమైన గాలు గాలులు వీస్తాయని చెప్పి అధికారులు తెలియజేశారు. So next metal cylinder metal cylinder gas cylinder metal cylinder ప్లేస్లో ఇప్పుడు ఫైబర్ సిలిండర్ ఇష్యూ చేయాలని చెప్పి ఒక కొత్త రూల్ పాస్ అయింది. తర్వాత ట్రాఫిక్ అధికారులు ట్రక్ అధిక ట్రక్ డ్రైవర్స్కి ఆ, ఏ విధంగా సేఫ్గా డ్రైవ్ చేయాలి, యాక్సిడెంట్స్ అవ్వకుండా ఎలా ఉండాలని చెప్పి ఒక అవగాహన అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. అంద అన్ని భాషల ట్రక్కు డ్రైవర్స్కి వాళ్ళకి అర్థమయ్యే భాషలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్- ఖతర్ విషయానికి వెళ్తే one of the great news అండి. ఖతర్లో ఖతర్ అమీర్ గారు ఇండియా భారత పర్యటనకు వచ్చారు. సో ఖతర్ అమీర్ గారికి ఘన స్వాగతం లభించింది. స్వయంగా మోడీ గారు ఎదురెళ్ళి ఆయనకి ఆ స్వాగతం పలికి ఆయనకి ఆయనతో అన్ని ఎన్నో విషయాలు ఎన్నో- ఎన్నో విషయాలు చర్చించారు. సో రాబోయే రోజుల్లో ఇండియా ఖత్తర్లో ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఖత్తరు ఇండియాలో చే చేయబోయే ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ద్వైపాక్షిక సంబంధాల కోసం, వ్యాపార లావాదేవీల కోసం చాలా విషయాలు చ- చర్చలు జరిపారు. సో రాబోయే రోజుల్లో ఆ ఖత్తర్లో ప్రారంభమయ్యే భారీ భారీ ప్రాజెక్ట్స్లో చాలామంది ఇండియన్ యువతకి ఉద్యోగ అవకాశాలు, మీ మిగిలిన మీ ఇంకా చాలా విషయాలపై చర్చలు చర్చలు చేశారు. సో ఆమె ఖత్తర్ అమీర్ గారితో నరేంద్ర మోడీ గారు. Next Mitras two Mitras two upgrade అవుతుందండి, చూసుకోండి. అది మీరు కొత్త వర్షన్ ఇన్స్టాల్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇండియాకు వచ్చే ఖతారీస్ ఎవరైతే ఉంటారో ఈ వీసా ఈ ఈ వీసా దానికి ఫెసిలిటీస్ ఏర్పాటు చేశారు ఖతారీస్కి. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.